ఘనంగా కందనాతి గ్రామంలో ఏపీ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధికార వర్కింగ్ ప్రెసిడెంట్ రాధిపు నవీన్ మాదిగ మరియు ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు కిరణ్ మాదిగ మరియు ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా కార్యదర్శి ప్రకాష్ రాజు, ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి జయన్న గారు మరియు ఆ గ్రామస్తులు ఈరన్న, ప్రకాశు, నరసన్న, దేవదాసు తదితరులు పాల్గొనడం జరిగింది.
కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అణగారిన ప్రజల తరపున ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అట్టడుగు వర్గాల ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న వయసు నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలు ఏమిటి? దేశ తలరాతతో సమానమైన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎలా చేరుకున్నారు? ముట్టుకోవడానికి కూడా వీలులేదనే వ్యక్తి దేవుడిలా కొలిచే స్థాయికి ఎలా ఎదిగారు? ఇలా ఎంతో స్ఫూర్తిని కలిగించే అంబేద్కర్ గారి జీవిత చరిత్రను ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన రామ్జీ మాలోజీ సక్పాల్ మరియు భీమాబాయ్ అనే ఇద్దరు దంపతులకు మధ్యప్రదేశ్లోని మావు గ్రామంలో మహర్ కులంలో అంబేద్కర్.